శ్రీమాత్రేణమ సద్గురు జ్యోతిష్యాలయం డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరంలో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఆఖరి నెలగా అని చెప్పుకోవచ్చు ఆంగ్ల సంవత్సరంలో ఆఖరి నెల డిసెంబర్ ఒకటి నుండి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఈ నెల అంతా కూడా ఈ ద్వాదశ రాసులకి ఎలా ఉన్నాయి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ప్రతి ఒక్కరికి కూడా జాతకం అంటే ఒక నమ్మకం నాకు ఈ నెల వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది నాకు ఆర్థికంగా ఎలా ఉంటారు నా కుటుంబం ఎలా ఉంటుంది ఇలాంటి ఎప్పటికీ ఒక కన్ఫ్యూషన్స్తోనే అందరూ ఉంటూ ఉంటారు ఇది ప్రతి ఒక్కరు కూడా గోచార గ్రహస్థితులు అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని గణించి చెప్పడం జరుగుతుంది ఇప్పుడు చెప్తున్న ఈ జాతకం మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ద్వారా మీరు తెలుసుకుంటే సంపూర్ణమైనటువంటి జాతకం అప్పుడు సంపూర్ణ జాతకంగా ఉంటుంది మళ్ళీ చెప్తున్నాను ప్రతి టీవీ ప్రతి ఒక్క ఎపిసోడ్లోనూ ఉంటాను నేను జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ నమ్మిన దైవాన్ని నమ్మండి అయ్యప్ప స్వామి గారు నమ్మండి అన్ని రకాలుగా మేలు జరుగుతుంది మా ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని ప్రార్థిస్తున్నాను మా ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ ఒక్కసారి అలా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి శరణమయ్యపా ముందుగా మేషరాశి వారికి డిసెంబర్ నెల మేషరాశి వారికి ఈ నెల గ్రహ బలాలన్నీ కూడా ఎలా ఉన్నాయని చూసుకుంటే కుజుడు లగ్నాధిపతిగా ఉన్నాడు గురువు కొంచెం బలహీనమై ఉన్నాడు శని మంచి స్థానం నెమ్మదిగా అలా బయలుదేరుతున్నాడు రాహు సాడే ఉంది శని రాహు పన్నెండవ స్థానంలో శుక్రుడు ఏడవ ఇంట్లోను బుధుడు ఎనిమిదవ ఇంట్లోను సూర్యుడు ఎనిమిది మరియు తొమ్మిదో ఇంట్లోనూ ఉన్నారు మొత్తం గ్రహ వాళ్ళ మధ్యస్థంగా ఉందని చెప్పొచ్చు ఓ చాలా గొప్పగా ఉంది అనడానికి లేదు అసలే బాగాలేదని చెప్పడానికి లేదు మధ్యస్థంగా ఉంది మరి వ్యాపారస్తులకు ఎలా ఉన్నాయంటే చిన్న చిన్న డీల్స్ చిన్న చిన్న ఖచ్చితంగా వస్తాయి డిసెంబర్ ఇరవై నాలుగు తర్వాత వేగం పెరుగుతుంది వ్యాపారంలో ప్రభుత్వ కాంట్రాక్ట్ సైడ్ నుంచి ఏమైనా ఎంక్వైరీస్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి నెల మొదటి పదిహేను రోజులు కాస్త ఫ్లో తక్కువగా ఉంటుంది కొత్త పెట్టుబడి చేస్తే కొంచెం నష్టాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి పార్ట్నర్షిప్లో కూడా మాటలు ఉంటుంది పదిహేను డిసెంబర్ వరకు జాగ్రత్త పడండి ఆర్థికంగా ఎలా ఉంది అని అంటే డిసెంబర్ ఇరవై తర్వాత మీ బాకీలన్నీ తిరిగి వచ్చే అవకాశాలు ఉంటాయి అద్దె ఇంటి ఆదాయం కానీ లేదా కమర్షియల్ ప్రాపర్టీస్ అలాంటిది ఏమైనా ఉంటే దాని నుంచి వచ్చేవి కానీ లేదా మీరు ఇచ్చేది కానీ అవన్నీ ఉంటుంది మెడికల్ ట్రావెల్ ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి ఫస్ట్ హాఫ్లో డబ్బు అంత నిలవే అవకాశాలు కనబడట్లేదు బాగా ఖర్చులు వచ్చే అవకాశం ఉన్నాయి డిసెంబర్ పదిహేను లోపు పెట్టుబడులన్నీ కూడా అవాయిడ్ చేయండి ఈ రియల్ ఎస్టేట్ వరకు వచ్చేటప్పటికి కొనుగోలు చేసే వారికి మంచి రేట్లు దొరుకుతాయి పోస్ట్ ఆఫ్ డిసెంబర్ పదిహేను తర్వాత అమ్మకాలుస్ లో అయ్యే అవకాశం డాక్యుమెంటేషన్ అంతా మంచి వెరిఫికేట్ చేసుకోండి ఉద్యోగస్తులకి వచ్చేటప్పటికి ప్రభుత్వ ఉద్యోగాలు అని చెప్తున్నాను ట్రాన్స్ఫర్స్ కొత్త బాధ్యతల వల్ల ఒత్తిడి పెరిగే ఉన్నాయి డిపార్ట్మెంటల్ ఇష్యూస్ రావచ్చు ఫస్ట్ హాఫ్లో సెకండ్ హాఫ్లో శని పదకొండవ స్థానంలో పనుల్లో స్థిరత్వం ఏర్పడుతుంది వారి నుండి మార్గదర్శనం దొరికే అవకాశాలు ఉన్నాయి ఇంకా ప్రైవేట్ ఉద్యోగస్తులకు ఎలా ఉంది అంటే వర్క్లోడ్ ఎక్కువ ఉంటుంది అప్రిషియేషన్ తక్కువ ఉంటుంది ఇది కామన్ కదా సేఫ్ కానీ గ్రోత్ ఉండదు పనిలో కంటిన్యూసే ఉంటుంది టీంలో కొంచెం మీ టీమ్ లీడర్స్లో కూడా కొంచెం స్ట్రెస్ ఉంటుంది జాగ్రత్త ఇంకా స్వయం ఉపాధి చేస్తున్నటువంటి మీకు రోజువారీ ఆదాయం స్థిరంగా ఉంటుంది కస్టమర్స్ తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి పెద్ద పెద్ద ఖర్చులు కూడా అన్అవాయిడబుల్ ఖర్చులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి చిన్న చిన్న అడ్డంకులు కానీ అవన్నీ తొలగిపోతాయి సర్వీస్ సెక్టర్ ఉన్న వాళ్ళకంతా కూడా ఈ నెల క్రౌడ్ పెరుగుతుంది ఓల్డ్ కస్టమర్స్ ద్వారా మంచి అవకాశాలు రాబోతున్నాయి సప్లై ఇష్యూస్ కూడా కొంచెం ఉంటాయి అవి కూడా చూసుకోండి రోజు ఇన్కమ్లో అప్ అండ్ డౌన్స్ ఉంటూ ఉంటాయి ఓకే రాజకీయ రంగంలో ప్రజల్లో మీ యొక్క ప్రజాక్షేత్రంలో వెళ్ళేటప్పటికి కాస్త ఒడిదిడుపులు వచ్చే అవకాశాలు ఉన్నాయి ప్రమాదాలు లేవు కానీ మీరు మాట మాట్లాడేటప్పుడు కరెక్ట్గా మాట్లాడండి విద్యార్థులు చాలా హార్డ్ వర్క్ చేయాలి కాన్సన్ట్రేషన్ తక్కువ అవుతూ ఉంటుంది డిస్ట్రాక్షన్ ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చాలా హార్డ్ వర్క్ చేసి మీరు చదవాల్సినటువంటి సమయం ఇంకా విదేశాల్లో ఉద్యోగం చేసే వాళ్ళకి చదువుకున్న వాళ్ళకి పేపర్ వర్క్స్ అంతా కూడా బాగానే జరుగుతుంది ఫ్లైట్ ట్రావెల్ పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు కూడా కనబడుతూ ఉంటాయి జాబ్ విషయా కాస్త ఆలస్యం అయ్యే అవకాశాలు ఓవరాల్ మిశ్రమంగా ఉంది విదేశాల్లో ఉన్న వాళ్ళకి ఇంకా కుటుంబంలో తీసుకుంటే ఎల్డర్స్ ఏమైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ యొక్క ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్తగా చిన్న చిన్న తగులు వచ్చే అవకాశాలు ఉంటాయి తర్వాత ఇంట్లో నెల ద్వితీయంలో శాంతిగా ఉంటుంది ఇంకా ప్రేమ ప్రేమికుల విషయంలో మాత్రం కాస్త జాగ్రత్త మాట పట్టింపులు ఎక్కువ ఉంటుంది ఒకళ్ళ పట్ల ఒక అవిశ్వాసం అయ్యే ఉన్నాయి ఒకవేళ బాగా విశ్వాసం ఉన్నా కూడా పెద్దవాళ్లతో చెప్పి వివాహం చేసుకోండి తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి ఇంకా కుటుంబ సభ్యుల మధ్యలో ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి అన్నదమ్ములు అక్క చెల్లెలు భార్య భర్తల మధ్య కూర్చొని మాట్లాడండి ఏ అన్న కూడాను కొంచెం టెన్షన్స్ గానే ఉంటుంది ఒక్కొక్కసారి ఏం కూడా చెప్పొచ్చు నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది కుటుంబం దగ్గర విషయంలో మటుకో సంతానం విషయంలో ఇంప్రూవ్మెంట్స్ కనబడుతుంది మీ యొక్క పిల్లల యొక్క వివాహం కానీ లేదా వారికి ఉపనయనం కానీ లేదా వాళ్ళ చదువు గురించి బాగా ఆలోచిస్తారు వాళ్ళ కోసం ఇన్వెస్ట్మెంట్ కూడా చేస్తారు ఇంకా హెల్త్ అన్నిటికంటే ముందు హెల్త్ బీపీ చెస్ట్ ఈ ఒక ఛాతి దగ్గర ఒక మంట లాంటిది అసిడిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి చిన్న చిన్న గాయాలు ఏర్పడే ఉంటే జాగ్రత్త పడండి డిసెంబర్ ఇరవై నాలుగు తర్వాత ఆరోగ్యం కుదుట పడుతుందని కూడా చెప్పచ్చు ఇంకా మంగళవారం మీరు చేయవలసినటువంటి పరిహారం హనుమాన్ చాలిసా పారాయణం చేయండి సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన కొంచెం ఎక్కువ చేయండి పసుపు దానం ఇవ్వండి పసుపు వస్త్రాలను ధరించండి ఓం అంగారకాయ నమ అని నూట ఎనిమిది సార్లు డైలీ పారాయణం చేయండు చాలా మంచిది ఏదైనా అమావాస్య తిథి రోజు కానీ పౌర్ణమి తిథి రోజు కానీ పేదవాళ్ళకి ఏదైనా ఆహారము అవన్నీ కూడా ఇవ్వండి మొత్తం నీకు ఓవరాల్ కొంచెం మిశ్రమంగా ఉంటుంది కూడా చెప్పొచ్చు లక్కీ నెంబర్ సెవెన్ అని కూడా మీకు చెప్పచ్చు బ్లూ కలర్ మీకు చాలా కలిసి వస్తుంది చంద్రాశ్రమం పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు పది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు పది గంటల యాభై ఒక నిమిషాల వరకు చంద్రాశ్రమం ఉంటుంది ఇంకనో మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి మీ యొక్క పేరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ మీ యొక్క టైమ్ ఆఫ్ బర్త్ మీ యొక్క ప్లేస్ ఆఫ్ బర్త్ మా నంబర్కి వాట్సప్ చేయండి కాల్ కాదు కాల్ చేస్తే రెస్పాండ్ అవ్వరండి వాట్సప్ చేయండి మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను మీ యొక్క ఇంకానూ ఆరోగ్యంగా ఉండడానికి ఐశ్వర్యం పొందడానికి మీ ఇష్టదైవం కులదైవంలో మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి విజయ వస్తువు కరుంగాలి మాల ఈ కరంగాళి మాల ధరించడం వల్ల ఏంటి ఉపయోగం అసలు ఇది నిజమా అని అంటే అవునండి చాలా శక్తివంతమైనటువంటి యొక్క మాల కరంగాళి కట్టే అంటారు ఇది వెస్టర్న్ గాడ్స్లో అంతా కూడా ఇది దొరుకుతుంది తొంభై సంవత్సరాల వరకు ఉన్నటువంటి చెట్టు అది పరివర్తన చెంది నూట నలభై సంవత్సరాల తర్వాత కరంగాళిగా మారుతుంది ఈ కరంగాళి వృక్షం తమిళనాడు కేరళ ప్రాంతంలో చాలా ఎక్కువ ఉంటుంది ఇలాంటి అద్భుతమైనటువంటి ఒక మాల మీ కావాలంటే గమనించి చూడండి రాజపరంపర కోటల్లో ఆ దాళమందిరాలు పెద్ద పెద్ద దేవాలయాలకి దాళమందిరాలు అంతా కూడా ఈ కరంగాళి కలత్వాలను తయారు చేస్తారు ఎందుకంటే లైఫ్ ఎక్కువ దీనికి బాగా పవర్ కూడా ఎక్కువ ఉంటుందని మరి ధరించడం వల్ల ఏం ఉపయోగం అండి అంటే జనవశీకరణం ఏ విధమైనటువంటి నెగిటివ్ ఉన్నా తొలగిపోతుంది ఫస్ట్ దీనివల్ల ఉన్న నెగిటివ్ కాస్త తొలగిపోతుంది ఆరోగ్యం బాగుపడుతుందండి చక్రాస్ అన్ని యాక్టివేట్ అయ్యి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా ఉంటారు ఇది దీనివల్ల ఉపయోగం ఏమండి దీన్ని వేసుకుంటే చాలా గొప్ప శక్తివంతులు అయిపోతారు ఐశ్వర్యవంతులు అయిపోతారు అని ఒక చిన్న అపోహ ఉంది అలాంటి అపోహలకు అంతా వెళ్ళకండి ఆరోగ్యం బాగుందా ఐశ్వర్యం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా నెగిటివ్స్ పోయిందా ఐశ్వర్యం వచ్చేసింది కదా అలాంటివి చేయండి తప్పకుండా మీకు ఉపయోగం ఉంటుంది ఈ సైజ్ వైజ్గా ఉంటుంది మన దగ్గర సిక్స్ ఎంఎం అనో ఎయిట్ ఎంఎం అని టెన్ ఎంఎం అని ఉంటుంది కాలుస్తున్నవారు దాన్ని సంప్రదించండి మరి మాలను ధరించేటప్పుడు మేము ఏమైనా పాటించాలా అంటే అవునండి కొన్ని పాటించక తప్పదు మధుమాంసాలకి దూరంగా ఉండండి ఇది వేసుకునేటప్పుడు ఖచ్చితంగా పడుకునేటప్పుడు ఇప్పేసేయండి మరణాల దగ్గరికి చావుల దగ్గరికి వెళ్లకుండా ఉంటే సరిపోతుంది మళ్ళీ మరుసటి రోజు స్నానం చేసి ఈ మాలను ఇలా చేతిలో పెట్టుకొని మేము ఇచ్చే మంత్రాన్ని జపం చేసి వేసుకోండి అప్పుడే దానికి పవర్ అనేది వస్తుంది ఈ యొక్క కరంగాళి మాలి మరి ఈ కరంగాళి మాల ఎక్కడెక్కడ దొరుకుతుంది అని అంటే ఈరోజు ఎవరు పడితే వాళ్ళు డూప్లికేట్స్ని కూడా మార్కెట్లో విపరీతంగా ప్రచారం చేసి అమ్మేస్తున్నారు ఇంకా కొంతమంది గొప్పవాళ్ళు నా వీడియోని తీసుకుపోయి వాళ్ళ వెబ్సైట్లో వేసేసుకొని వాళ్ళ నంబర్లు వేసేసుకొని వ్యాపారాలు చేసేసుకుంటున్నారు దౌర్భాగ్యం అంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా గుర్తుపెట్టుకోండి మా ఈ కింద కనబడే మా నంబర్ మాత్రమే నాది ఇది మన దేవాలయంలో మనం ఇంతకుముందు వీడియోస్లో కూడా పెట్టాం ఎక్కడెక్కడ మనం పూజ చేసాం చండహం ఎలా చేసాం సుదర్శనం చేస్తాం మండలకాలం ఎలా పూజ చేసాము అనే వీడియోస్ కూడా ఇంతకుముందు మనం వదిలాం మన దేవాలయంలో పూజ చేసి ల్యాబ్ టెస్ట్ చేసి ఇది మన కోసమే తయారైందని ల్యాబ్ టెస్ట్ కూడా చేసి ఆ కార్డులోనే ఉంటుంది ఒక నెంబర్ ఆ నంబర్ కాల్ చేసి ఇది ల్యాబ్ టెస్ట్ నిజంగా జరిగిందా ఇది ఎక్కడంటే వాళ్ళే ఫోన్ చేస్తే వాళ్ళు చెప్పేస్తారు అవునండి మేము వీళ్ళ కోసం చేశామని చెప్పి మరీ చెప్తారు వాళ్ళు మన సంస్థ పేరు పూజా ద్రవ్యం ఎయిటీన్ ఎవరు అడిగినా చెప్పేస్తారు ఎవరిని పడితే వాళ్ళు నకిలీ ధరించి దానివల్ల మోసపోయి అనర్థమైనటువంటి వచ్చే అవకాశాలు తెచ్చుకోకండి జాగ్రత్త పడండి జాగ్రత్త పడి తీసుకోండి ఏం చేస్తారు ఈ గ్రహలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మాల ధరించండి ఆ మాల యొక్క మంత్రాన్ని కూడా ఇస్తారు మంత్రాన్ని కూడా జపం చేయండి ఒక ఫోన్ అంటే దానికి ఎలా ఛార్జర్ ఇస్తారో అలాగే మనం దీన్ని పూజ చేసినా మనం ఒక మంత్రం ఇస్తాం ఆ మంత్రంతో జపం చేయండి దీ యొక్క మాల మీకు కావాలి కదా కావాలనుకున్నారు మా కింద నంబర్ ఉంచి వస్తారా ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి నాకు మాల కావాలని మా అడ్మిన్స్ మీకు రెస్పాండ్ అవుతారు మరియు మా సంపూర్ణ జాతకం తెలుసుకోవాలనుకుంటున్నాం గురుగారు మేము మీ ద్వారా మీరు తెలుసుకోవాలంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న సద్గురుని సంప్రదించి తెలుసుకోండి లేదా మా ద్వారా కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా కింద నెంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ తెలుసుకోవాలనుకుంటే మాత్రమే వాట్సాప్ చేయండి అద్భుతమైనటువంటి జీవితం మీరు అందరూ జీవించాలని మనస్ఫూర్తిగా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తూనే ఉంటాము ఇంకనూ ద్వాదశరాసి ఫలితాలన్నీ కూడాను అందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భాగ్యాలతో ఉండాలని అఖిలాండ కొట్టి బ్రహ్మాండ నాయకుడు అయ్యప్ప స్వామి పద్దెనిమిది అవతారముల దేవాలయం తిరుపతిలో మీకోసం మనం ప్రార్థన చేస్తుంటాం కబిడి తీర్థానికి దగ్గరలో జీవకోణ అనే ఒక ప్రాంతంలో రైల్వే స్టేషన్ నుండి మూడు కిలోమీటర్లు బస్ స్టాండ్ నుండి మూడు కిలోమీటర్ల దూరంలో జీవలింగేశ్వర స్వామి సన్నిధానంలో అయ్యప్ప స్వామి పద్దెనిమిది అవతారాల దేవాలయం పొలవే ఉన్నారు స్వామివారు వచ్చి దర్శనం చేసుకుని మీరు తిరుపతికి వచ్చినప్పుడు అందరూ క్షేమంగా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని దైవాన్ని ప్రార్థన చేస్తున్నాను వందే మాతరం వందే మాతరం వందే మాతరం చంద్రమౌళి వెంకటేష్ శర్మ